Tollywood star hero, icon star Allu Arjun fans ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న చిత్రం pushpa two the rule. Sukumar దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై వరల్డ్ వైడ్గా అభిమానుల్లో భారీ అంచనా నెలకొని ఉన్నాయి. ఈ మూవీ రిలీజ్ కోసం ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో విడుదలై బ్లాక్ బస్టర్గా నిలిచిన పుష్ప చిత్రానికి సీక్వెల్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. తాజాగా ఈ మూవీ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. బీహార్లోని పాట్నాలో జరిగిన భారీ ఈవెంట్లో పుష్ప టూ ట్రైలర్ను విడుదల చేశారు. ఈవెంట్లో భారీ ఎత్తున ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ పాల్గొన్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్ యూట్యూబ్ని షేక్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇవాళ రిలీజ్ అయిన మాస్ ట్రైలర్ ఏకంగా ప్రపంచ రికార్డులు బద్దకొడుతుందట. ఇంకెందుకు ఆలస్యం, ఈ ట్రైలర్ని ఇప్పటికే చాలామంది చూసేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ ట్రైలర్ని చూసి మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా అల్లుడు బన్నీ నటించిన పుష్ప టూ సినిమా ట్రైలర్ని నేను తాజాగా చూశాను. ప్రతి షాట్, ఆ ఎలిమెంట్ చాలా అద్భుతంగా ఉన్నాయి. పుష్ప టూతో ఒక చరిత్ర సృష్టిస్తాడు నా అల్లుడు అల్లు అర్జున్, అది నాకు చాలా గర్వంగా ఉంటుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు సైతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.